పోతా ఉన్నారు మంత్రులు ఎమ్మెల్యేలు మా కృష్ణా జిల్లాలో గుడివాడ గుట్క నాని కొట్టుకుపోతున్నాడు వంశీ కొట్టుకుపోతా ఉన్నాడు పెద్ద పెద్ద తలకాయలు లెగిసిపోతా ఉన్నాయి చంద్రన్న పాలన కావాలని జగన్మోహన్ రెడ్డి అరాచకానికి జగన్మోహన్ రెడ్డి దోపిడీకి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అవినీతికి దౌర్జన్యాలకి ఈరోజు రాష్ట్రంలో ప్రజలు పెద్ద ఎత్తున ఆ రోజు పదమూడో తారీఖు నాడు సునామీలా ఓటేశారు ఇవాళ ఫలితాలు వస్తూ ఉన్నాయి ముఖ్యమంత్రి ఒకడు బిక్కు బిక్కుమంటూ గెలిచేలా ఉన్నాడు మిగతా మంత్రులు పెద్ద పెద్ద తలకాయలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళే వెనకంజలో ఉన్నారు మట్టి కరుస్తూ ఉన్నారు చంద్రన్నతో పెట్టుకోవద్దని చెప్పి మేము మొదటి నుంచి ప్రజల్ని వంచి ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వంచి అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి దాని ఫలితమే ఇవాళ ఈ విజయం తెలుగుదేశం పార్టీ ప్రజల పక్ష నిలబడింది పోరాడింది ఎంతోమంది కార్యకర్తలు పోగొట్టుకుంది రోడ్డు మీద మెడ కోసి చంద్రయ్య హత్య చేశారు అచ్చెన్నాయుడు దగ్గర నుంచి అశోక్ బాబు వరకు ఎంతమంది నాయకుల్ని అర్ధరాత్రి తీసుకుని వెళ్ళిపోయారు పెట్టారు కక్ష సాధింపు రాజకీయాలు ప్రారంభించాడు మేము చెప్తా ఉన్నాం ఎన్నికలు ఎప్పుడు జరిగినా నూట నలభై ఐదు పైనే నూట నలభై ఐదు నూట యాభై పైనే అని చెప్పి చెప్తా ఉంటే చాలామంది విశ్లేషకులు పేరు మోసిన విశ్లేషకులు పేరు మోసిన ప్రొఫెసర్లు పేటిఎంల కింద మారిపోయి మమ్మల్ని విమర్శించడం ప్రారంభించారు మేము ప్రజా ఉద్యమాలు చేయట్లేదని చెప్పాడు ఒక ఆయన ఒక విశ్లేషకుడు ఇవాళ రైతాంగం కార్మికులు కర్షకులు రైతాంగం వ్యాపారస్తులు చేతివృత్తుల వాళ్ళు ఏకమయ్యారు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మహిళల్ని ఓట్లో ఆకట్టుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత సొంత బ్రాండ్లు అతనే లిక్కర్ తయారు చేసుకొని అమ్ముకుంటుంటే ప్రజలు సమయం కోసం చూశారు సమయం వచ్చినప్పుడు ఓడిస్తామని చెప్పారు అదే జరుగుతూ ఉంది ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి వస్తుందో లేదో గ్యారంటీ అలా ఉంది పరిస్థితి ఒక్క పదిహేను చోట్ల తప్పితే ఎక్కడ కూడా మూడో రౌండ్లో లీడింగ్లో లేడు దోపిడే దోపిడండి ఎక్కిన దగ్గర నుంచి ఇసుకలో దోపిడి మైనింగ్లో దోపిడి రకరకాలైనటువంటి దోపిడి లిక్కర్లో దోపిడి దోపిడి రాజ్యం కొనసాగింది ఐదు సంవత్సరాలు రాక్షస రాజ్యం కొనసాగింది పోలీసులను చేతిలో పెట్టుకొని ప్రజల్ని అణిచివేయటానికి సిద్ధమయ్యాడు ప్రపంచ చరిత్రలో ఏ నియంత కూడా కొన్ని రోజులు అతని మాట నెగ్గించుకుంటాడు తప్పితే ఆ తర్వాత ప్రజా ఆగ్రహానికి గుర్తు ఒక తప్పదు పొరపాటు చేశాం చంద్రన్నని ఓడిచ్చాం ఇతని మాటలు నమ్మాం రాష్ట్రం అధోగతి పాలైంది పిల్లలకు ఉద్యోగాలు లేకుండా పోయినాయి ప్రతి దాంట్లో అబద్ధం ప్రతి దాంట్లో మోసం పరిశ్రమలు లేకుండా పోయినాయి కంపెనీలు పారిపోయినాయి ఈ రాష్ట్రం నుంచి అని చెప్తా ఉంటే ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎంతసేపు సాయంత్రం సూర్యుడు అస్తమించడంతోనే ఎంత డబ్బు మన చేతికి వచ్చిందని చెప్పి లెక్కలేసుకున్నాడు తప్పితే ప్రజల్ని కలిసిన పాపాన పోలా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా ప్రజల్ని వచ్చి కలిసింది లేదు లక్ష లక్షల కోట్ల రూపాయలు సంపాదించి డబ్బులతో గెలవాలని చెప్పేసి ఉన్నాడు అక్రమాలు మోసాలు చివరికి పోస్టల్ బ్యాలెట్ విషయంలో కూడా మోసాలు చేశాడు సుప్రీంకోర్టు హైకోర్టు చిమాట్లు పెట్టిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ప్రారంభించాడు ఇది ప్రజా తీర్పు ఇది జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇక